మీకు కృష్ణుడు అంటే బాగా ఇష్టం. అది అసలు ఎందుకు ఇష్టం మీకు కృష్ణుడు అంటే?
అవును.
అంటే మీరు చుట్టూ గర్ల్స్ ఉంటారు కాబట్టి మీరు కృష్ణుడు అంటే ఇష్టపడుతున్నారా?
అదే అనుకుంటున్నారు ప్రతి ఒక్కరు. దానికి రీజన్ కూడా చెప్పేసాను నేను చాలాసార్లు కూడా. కృష్ణుడు అంటే గర్ల్స్ ఆయన ఫ్లర్టింగ్స్ ఏం లేదు ఆయన దగ్గర, ఇది లేదు. He just very very lovable person అంతే. అమ్మాయిలు అడ్మైర్ అయ్యారు కానీ ఆయన ఏమి ఏ అమ్మాయిని వెళ్ళి ఫ్లర్ట్ చేసింది లేదు కృష్ణుడు యాక్చువల్లీ.
కానీ ఇక్కడ మా కృష్ణుడు అయితే అందరినీ ఫ్లర్ట్ చేస్తానని ఇందాక చెప్పాడండి ఆల్రెడీ.
అయ్యా వద్దురా స్వామి, కాదు అలా కాదు. అది Krishna is a very inspiring character. I mean in the thing నేను ఆయన ఫాలో అవుతుంటాను. అండ్ కొన్ని కొన్ని I said you before belongs to 10 అన్నా కదా, ఆ 10 అనే నెంబర్ ఆయన నుంచే వచ్చింది నాకు. So he's a miracle things. Soon you came to know many things about Krishna which is linked to me, మీకు తెలుస్తాయి, ఓకేనా?
Okay okay okay.
So I'm very big fan of Krishna. And కొన్ని కొన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు మహాభారతం భగవద్గీత చదవండి. ఈ మధ్య చాలా దారుణంగా రోడ్డు మీద అమ్మేస్తున్నారు అట్లని. సో అది చాలా పవిత్రమైన బుక్. మనకి ఎలాగంటే పబ్బింగ్ కల్చర్కి అలవాటు అయిపోయి మన వాళ్ళు ఏంటంటే 20 years back వెళ్దాం. 20 years back అనేది ఒక స్త్రీ కానీ ఒక అబ్బాయి కానీ తాగొస్తే ఇంటికి it's miracle thing, అది పెద్ద బూత్లా చూసేవాళ్ళు. ఇప్పుడు తాగి రాకపోతే బూత్లా చూస్తున్నారు. ఆ కల్చర్కి మనం వచ్చాం. సో ఇంకా డిస్ట్రాయ్ అవుతుంది కల్చర్ మనది, ఇంకా చాలా దారుణంగా వెళ్ళబోతుంది. సో ప్లీజ్ టైం ఉంటే మీకు ఒక 1 hour ఒక half an hour per day ఒక పేజ్ చదవండి Bhagavad Gita. You can see the miracle things surrounded by you and you can see the trap. ఎవరు మిమ్మల్ని ట్రాప్ చేస్తారంటే, ఈ ట్రాప్ ఇన్ the sense మనుషులు మనుషులు కాదు, you are under trap. నేను ఇంతకుముందు చెప్పాను ఆ ఈవిల్ I అని చెప్పి, ఇది ఒక పార్ట్ ఆఫ్ ట్రాపింగ్ యాక్చువల్లీ. ఇలా చాలా ట్రాప్స్ అవుతున్నాయి మనకి తెలియకుండానే, ఇవన్నీ తెలుసుకుంటారు మీరు, ఓకేనా? ఎందుకు ఇవన్నీ ఇంత క్లారిటీగా చెప్తున్నానంటే ఇది గురించి అవగాహన ఉంది కాబట్టి చెప్తున్నాను అంత క్లారిటీగా.
సో ఇంత మంచి ఇంటర్వ్యూ నేనైతే ఎప్పుడు చేయలేదు. ఎందుకంటే ఒక పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది, లేదంటే వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి, వాళ్ళ ఫ్రెండ్స్ ఏంటి, వాళ్ళ సర్కిల్ ఏంటి అని వినడమే కానీ ఒక పర్సను మన రిలీజియస్ గురించి ఒక భగవద్గీతని ఆరాధించాలి, ఒక మహాభారతాన్ని చదవాలి, మన కల్చర్ గురించి ఇప్పుడున్న జనరేషన్లో
అంటే మన కల్చర్ అంటే not only Bhagavad Gita, if you are Muslim please Quran చదవండి, క్రిస్టియన్ బైబిల్ చదవండి.
క్రిస్టియన్
అంటే ఖురాన్లో జినా అని చెప్తారు, బైబిల్లో లూసిఫర్ అని చెప్తారు, మనం కలి అని చెప్తాం. సో ఆల్రెడీ వీళ్ళందరూ ట్రాపింగ్ మన ఆల్రెడీ ఉంది, వాళ్ళ ఏజెంట్స్ ఉంటారు ఇక్కడ మనుషులు.
అంటే ఇప్పుడున్న జనరేషన్లో కిడ్స్కి కానీ లేదంటే మన జనరేషన్ I mean 20s జనరేషన్స్కి కానీ 19 జనరేషన్స్కి కానీ ఈ రిలీజియస్ గురించి పెద్ద పట్టింపు లేదు.
పట్టింపు లేదంటే మనం అంటే చెప్తున్నాను చూడండి, మన జనరేషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ముందు తీసుకెళ్ళాలి. ఎగ్జాంపుల్ చెప్పిన ఎగ్జాంపుల్ మీరు రైట్ రాంగ్ మీరే చెప్పండి. మీ మమ్మీ వాళ్ళు ఇంతకుముందు మీ చిన్నప్పుడు మీ మమ్మీ వాళ్ళు ఎప్పుడైనా తాగారా? మీ మమ్మీ తాగిందా? మీ డాడీ గురించి పక్కన పెట్టేసండి, మగ గురించి పక్కన పెట్టి అమ్మాయిలు నేను అదే చెప్తున్నా, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మీ మమ్మీ వాళ్ళు తాగి వచ్చారు ఎప్పుడైనా ఇంటికి? ఎప్పుడైనా వాళ్ళు స్మోక్ చేయడం కనిపించారా మీరు? ఓకే, పబ్కి వెళ్ళి డ్యాన్స్లు వేసుకుని రాత్రి 3ంటికి వచ్చారా ఎప్పుడైనా మీ మమ్మీ కానీ మీ డాడీ కానీ? మీరు చూస్తే వెళ్ళకపోతే అదొక పెద్ద బూతు. నన్ను క్వశ్చన్ చేస్తారు, నేను తాగనరా అంటే నువ్వు వేస్ట్ క్యాండిడేట్వి, నువ్వు ఎందుకు పార్టీస్కి వస్తావు, వస్తే ఎందుకు తాగవు ఇలా అంటారు. Simple question yourself, you're spoiling your culture. మీ కల్చర్ని స్పాయిల్ చేస్తున్నారు. ఓకే, గుళ్ళు కంటే మనం ఏంటంటే టెంపుల్ రోజున ఫర్ ఎగ్జాంపుల్ ఫెస్టివల్ ఉగాది వచ్చింది, శారీ కట్టి గుడిలో ఒక పోస్టర్ పెట్టాలి. పోస్టర్ పెట్టిన వెంటనే లైక్లు వస్తాయి. This is what your culture is right now. This is what not our culture. The culture is beyond is. మనం ప్యూరిటీ మనం స్పాయిల్ చేసుకొని మన ఇంప్యూరిటీకి వెళ్తున్నాం. ఓకే, ఈ టెక్నో అని చెప్పి కొత్తగా మీరు కొంచెం డ్యాన్స్ చేస్తారు కదా, పెట్టుకొని ఊగిపోతుంటారు కదా, ఈ techno is a slow poison. For example, music అనేది ఎప్పుడైనా సరే పాయిజన్ అండి. ఎప్పుడైనా సరే పాము అయినా సరే ఒక మ్యూజిక్ వింటే దానికి నచ్చిన మ్యూజిక్ సరెండర్ అయిపోద్ది, విషం ఇచ్చే పాము కూడా. అలాంటిది ఒక టెక్నో కల్చర్ని మన కల్చర్ స్పాయిల్ చేయడానికి టెక్నోని తీసుకొచ్చారు మన ఇండియాకి. తీసుకొచ్చింది ఎవరంటే ఈ చెప్పే కదా, సో కాల్ these people, ఒక ఇలిమినాటి అని చెప్పే కదా, వాళ్ళని తీసుకొచ్చింది ఏంటంటే ఈ టెక్నో కల్చర్ని తీసుకొచ్చి వీళ్ళంతా స్ప్రెడ్ చేశారు టెక్నోని. సో ఈ టెక్నో కల్చర్ రావడం వల్ల ఈ అమ్మాయిలందరూ కూడా తాగేసి విచ్చలవిడతనం, ఎవరితో వెళ్తున్నారో ఎందుకు వెళ్తున్నారో తెలియకుండా వాళ్ళ మైండ్ మొత్తం దుబ్బేస్తుంది. అలవాట్లు ఏవో కొత్త కొత్త అలవాట్లు వస్తున్నాయి. ఓకే, అంటే ఇది చెప్తే మీకు హితోపదేశం లాగా ఉంటాయి, చిరాగ్గా అనిపిస్తాయి, but still this is the truth. మీరు మేము క్వశ్చన్ చేసుకోండి, మీ 20 years బ్యాక్కి మీరు వెళ్ళండి, మీ మమ్మీ వాళ్ళని అడగండి, మీ మమ్మీ వాళ్ళ కల్చర్ తెలుసుకోండి. లేదా మేము ఫస్ట్ నుంచి మీ అలాగే ఉంటాం, మా చిన్నప్పుడు మీ నాన్నమ్మ ఏదో తాగొచ్చేది ఇంటికి, నేను తాగొచ్చేవాడిని అని మీ మమ్మీ వాళ్ళు చెప్తే మీరే ఫాలో అవ్వండి. లేదురా నాన్న మేము చిన్నప్పుడు పొద్దున్న లెగిసి గుడికి వెళ్ళేవాళ్ళం, అదే ఇంట్లో పూజలు చేసుకునే వాళ్ళం అని చెప్తే మీ మమ్మీ వాళ్ళ కల్చర్ ఏది బాగుందో మీరే చేసేవాళ్ళండి. I'm not asking you to follow this one, but I'm saying what exactly behind the thing నేను చెప్తున్నాను.
Yeah. ఏ లేదు, ఇప్పుడున్న ఈ జనరేషన్లో నువ్వు ఒక కల్చర్ గురించి మాట్లాడడం అనేది అండ్ రిలీజియస్ గురించి మాట్లాడడం అనేది, we're not pointing out any religion, we're just telling ఎలా ఉంది ఒక 20 years back ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అని ఒక చిన్న నిజంగా Jessie చెప్పిన పాయింట్, ఈ పాయింట్కి మాత్రం I really appreciate you Jessie.
Thank you, thank you.
అంటే ఇప్పుడున్న జనరేషన్లో ఈ టెక్నో కల్చర్లో కూడా మహాభారతాల గురించి కానీ, ఖురాన్ గురించి కానీ, బైబిల్స్ గురించి కానీ జనాలు చదువుతున్నారు అని అంటే నువ్వు ఒక ఇన్స్పిరేషన్ యాక్చువల్లీ ఇప్పుడున్న జనరేషన్కి.
ఇన్స్పిరేషన్ కాదు, లైక్ సోకాల్ చెప్పాను కదా, కృష్ణ అని చెప్పాను కదా, that made me to learn.
యా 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 అదే ఇప్పుడు నువ్వు అన్నట్టు ఫెస్టివల్ టైంకే వెళ్ళి పెట్టే జనరేషన్లో ఉండి కూడా నువ్వు ఆ జనరేషన్ గురించి, I mean 20 years back generation గురించి ఆలోచించడం is a very good thing. So అంటే ఇప్పుడున్న ఈ పబ్ కల్చర్ని అన్నీ తెలిసి కూడా ఒక 20 years back గురించి ఆలోచించాలి అని చెప్పి Jessie ఒక మంచి పాయింట్ అయితే రేస్ చేశాడు. I really appreciate you Jessie for this thing.
Thank you.
అంటే ఇప్పుడు డిస్కోలు, పబ్బులు, డ్రింకింగ్ ఇవన్నీ నిజంగానే నువ్వు చెప్పితే నేను కూడా ఆలోచిస్తే అదంతా నిజంగానే మనం ఒక ట్రాప్కి వెళ్ళిపోతున్నామేమో అని అనిపిస్తుంది. సో ప్లీజ్ దయచేసి అందరూ ప్లీజ్ ఫాలో our religious.
ఇంకోటి కూడా చెప్తానండి, ఏ అబ్బాయి అయినా సరే ఒక అమ్మాయి పబ్బుకి వచ్చి తాగుతుందంటే వాడు వేరేలా చూస్తాడు. అమ్మాయిని సోకాల్ ఫ్రెండ్ అయినా సరే, నీ క్లోజ్ ఫ్రెండ్ అయినా ఎవరైనా సరే, ఆ అమ్మాయి వచ్చి నీ పక్కన తాగుతూ డ్యాన్స్ చేస్తున్నావు అంటే వాడు వేరేలా చూస్తారు. ఇంక్లూడింగ్ ఆడు ఎంత నీ క్లోజ్ ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ అయినా సరే, వాడిని ఎంకరేజ్ చేస్తున్నారు, తాగు తాగు అని ఎంకరేజ్ చేస్తున్నారంటే మీరు దానికి అడిక్ట్ అవ్వకండి, నా మాట నమ్మకండి. నేను జనరల్గా చెప్తున్నాను, నేను ట్రావెల్ చేశాను కాబట్టి చాలామంది పబ్స్కి వెళ్ళాను కాబట్టి ఎలా ఉంటుందో, దృష్టి ఎలా ఉంటుందో నాకు తెలుసు. దృష్టి ఎలా చూస్తారో తెలీదు. మేమనుకుంటారు నా ఫ్రెండ్ వాడు బంగారం అంటాడు, ఆ బంగారం వెనకాల ఎంత మాట్లాడుకుంటారో నాకు తెలుసు. సో మీరు జాగ్రత్త ఉండండి, ఓకేనా? మీకు అంటే నేను I'm not pointing anyone, but still ఏంటంటే మీకు తెలుసుకోండి అంటున్నా, ఓకే? మీరు ఫ్యూచర్లో మీ కిడ్స్కి ఏం చెప్తారు, ఏం చెప్పాలనుకుంటారు? మీరు ఒక మంచి హ్యూమన్ బీయింగ్, అది మంచిగా నేను కల్చర్ ఫాలో అయ్యానని చెప్పుకుంటారా, లేకపోతే నేను ఇలా తాగేసాను, ఒకరోజు తాగేసి పడిపోతే ఎవరో తీసుకెళ్ళారు, నన్ను ఇంటికి డ్రాప్ చేశారు, ఏమైందో గుర్తులేదని చెప్తారా?
నా కల్చర్ ఇలా ఉండేది,
For your kids, so call your kids, okay? మీరు ఎలాగుంటేనే మీ కిడ్స్ బాగుంటారు. మీ కిడ్స్ బాగుండాలి, మీ కిడ్స్ మంచి చదువుకోవాలి, లేకపోతే మంచిగా కల్చర్ ఫాలో అవ్వాలి, లేకపోతే మంచిగా ఎదగాలంటే మీరు బాగుంటేనే వాళ్ళు వస్తారు. మీరే ఇలా ఉంటే ఎలా చండాలంగా ఉంటుంది కదా.
ఇలా ఉంటే ఎలా?
Simple, I'm not pointing anyone, but habits అనేది కొంచెం తగ్గించుకొని ఉంటే బెటర్ అని అనిపిస్తుంది అంతే.
ఎస్ Jessie, నువ్వు చెప్పిన పాయింట్ అయితే absolutely I agree with you. నిజంగానే ఇప్పుడు నేను కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే రేపటి రోజు నా కిడ్స్కి నేను ఏం చెప్పాలి అని. అంటే నువ్వు ఈ పాయింట్ బాగా రేస్ చేసావు and I really appreciate you. Thank you so much.
Thank you, thank you.
Such a cute person you are. So చూసారు కదా, ఇవాళ రోజు మనం మాట్లాడుకున్న టాపిక్స్ కానీ, తన లైఫ్ గురించి కానీ, జనరల్గా సొసైటీలో జరిగే థింగ్స్ గురించి కానీ, రిలీజియస్ గురించి కానీ, whatever it may be, don't take it seriously. Just try to realize the things naturally.
Question yourself. My point is question your thanks for that.
Question yourself. So ఈ టాపిక్ మీరు ఖచ్చితంగా వినాలి అని అంటే మీరు వెగా ఎంటర్టైన్మెంట్స్ ఛానల్కి వచ్చి Jessie interview release అయిన రోజున చూసి Jessie ఇన్స్టాగ్రామ్లో మీరు ఖచ్చితంగా మీకు హెల్ప్ చేయాలని ఉంటే తనకు మెసేజ్ చేయండి. తను 100% రెస్పాండ్ అవుతాడు. లేదంటే నాకు మెసేజ్ చేయండి, లేదంటే మా వెగా ఎంటర్టైన్మెంట్స్ ఛానల్కి మెసేజ్ చేయండి కదా.
Thank you, thank you, and thank you Mega Entertainments for supporting us.
And thank you so much Jessie, నువ్వు మా కోసం ఇంత టైం స్పెండ్ చేసినందుకు. సో గైస్, మళ్ళీ ఇలాంటి ఇంకొక చిన్న సెలబ్రిటీతో ఇదే వేగా ఎంటర్టైన్మెంట్స్ ఛానల్లో కలుసుకుందాం. Until then keep watching us. Bye.